బాబు పెట్టన్నా సింగిల్ సింగిల్గా పట్టు.
Right sir.
ఒకసారి ఒకసారి ఉండు.
నిన్న అసెంబ్లీలో ఎన్డీఏ ప్రభుత్వం వర్గీకరణపై అతి దారుణంగా బిల్లును ప్రవేశపెట్టడం మేము ఖండిస్తున్నాం.
కిందకెట్టు కిందకెట్టు ఇంకా
దానిపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలో భాగంగా ఈరోజు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో చేస్తున్నాం.
ముందుకు.
మరి ముఖ్యంగా వర్గీకరణపై కానీ రాజ్యాంగంపై కానీ ఏ అవగాహన లేని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇక్కడ మాతో నెగ్గబడి మా ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో రమారమి యాభై వేల మంది మాల ఓట్లు ఉన్నారు. ఆ ఓట్లతో నెగ్గి ఈరోజు వర్గీకరణపై ఎటువంటి అవగాహన లేకుండా మాలలపై విషం కక్కాలనే భావంతో పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు గారికి వంత పాడుతున్నాడు. కాబట్టి అతనికి సమాధానం చెప్పే విధంగా మేము చేస్తామని మాత్రం తెలియజేస్తున్నాం. అలాగే ఈ విషయంలో ఏ రాజకీయ పార్టీలైనా సరే వర్గీకరణపై ఎటువంటి అడుగేసినా కానీ మేము ఊరుకునే ప్రసక్తి లేదు. ఈ ఉద్యమం ఇప్పుడే అడుగులు వేస్తుంది. ఇక ముందు భారీ స్థాయిలో ఉద్యమం ఉంటుంది. అలాగే న్యాయస్థా న్యాయపరంగా కూడా దీనిపై ముందుకెళ్ళడానికి మేము అనేక విధాలుగా ప్రయత్నిస్తున్నాం. తప్పకుండా దీన్ని న్యాయపరంగా అడ్డుకుంటాం. వర్గీకరణ అనేది చెల్లదని, తప్పకుండా ఈ ఆర్డినెన్స్ చెల్లదని అతి త్వరలోనే చక్కటి తీర్పు తేవడానికి మేము ప్రయత్నిస్తున్నాం. దానిలో మేము విజయం సాధిస్తాం. దీనిపై మాల కార్యకర్తలు, మాల మహానాడు కార్యకర్తలు ఎటువంటి భయాందోళన పొందడానికి వీల్లేదు. ఈ ప్రభుత్వాలు తమ ఓటు బ్యాంక్ గురించి చేస్తున్న కుట్రలకు మీరేం భయపడొద్దు. మనమందరం కూడా అంబేద్కర్ వారసులం. అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ పరంగా మన హక్కులు కాపాడుకునేందుకు ఎటువంటి త్యాగానికైనా ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు, మేము మీ అసెంబ్లీలో ఉన్న కార్యకర్తలు మరియు మీకు ఓట్లేసిన వ్యక్తులు ఒక అభిష్టం మేరకే ఈరోజు మీ కార్యాలయానికి రావాలని కోరుకున్నాం. మీరు దాన్ని కాదు అనుకుంటే మాత్రం మీరు కుల వివక్ష పాటిస్తున్నట్టు మేము భావిస్తాం. కాబట్టి ఈ విషయంలో మీరు తప్పు తెలుసుకుని మా మా విషయంలో వర్గీకరణ విషయంలో మేము పొందే ఆవేదనను ఒకసారి తె తెలుసుకునేందుకు ప్రయత్నిస్తే మీకు మంచిది, మీ పార్టీకి మంచిది. కానీ మీకేమీ తెలియకుండా మీరు ఇష్టం వచ్చినట్టు వర్గీకరణతోటి ఎస్సీలకు అభ్యున్నత ఉంటుందని భావిస్తే మాత్రం మీరు కూడా అతి త్వరలోనే చరిత్రలో కలిసిపోతారని మాత్రం మేము హెచ్చరిస్తున్నాం. అలాగే మిగిలిన పార్టీలన్నీ కూడా వర్గీకరణపై ఏదో ఒక స్టాండ్ తీసుకోండి, వర్గీకరణకు తప్పని చెప్పండి, వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకమైన సరిగా బా చెప్పండి. లేకపోతే మీ పార్టీలకు కూడా మేము బుద్ధి చెప్తామని అందరికీ మేము హెచ్చరిస్తున్నాం. అలాగే ఇక ముందు జరిగే ప్రజా ఉద్యమాలకు అందరూ కూడా ఎవరికి ఏ ఇప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే దానికి ప్రభుత్వం పార్టీలే బాధ్యత వహించాలి కానీ మాల మహానాడు కానీ మాల మహానాడు కార్యకర్తలు కానీ బాధ్యత వహించాలని మేము తెలియజేస్తున్నాం.
అలాగే ఈ ఉద్యమంలో పోలీసు వారికి మాకు ఎటువంటి గొడవలు లేవు. పోలీసు వారు మేము ఎప్పుడూ కూడా పోలీసు వ్యవస్థకు కట్టుబడే ఉన్నాం కాబట్టి వారు కూడా అన్యథా భావించకూడదు. మా విషయాన్ని మేము ప్రజాప్రతినిధులకు మరియు ప్రభుత్వ ప్రతినిధులకు, ముఖ్యంగా డిప్యూటీ సీఎంకి తెలియజేయడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. కానీ మా వ్యక్తిగత స్వార్థంతో చేస్తున్న పని కాదు. ఈరోజు ఈ రాష్ట్రంలోనూ, తెలంగాణ రాష్ట్రంలోనూ అనేక మాలలు ఉన్నారు. వారందరినీ కూడా తప్పుడు లెక్కలతో ఈరోజు చూపించి రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం ఈరోజు వన్ మ్యాన్ కమిషన్ అనేది ఒకటి వేసి దానిపై కూడా సరైన అవగాహన లేకుండా ఎక్కడో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చుని లెక్కలు చూపించి వర్గీకరణ చేయడం మాత్రం తప్పు. దానికి భవిష్యత్తులో వారు ఫలితం అనుభవిస్తారు. మరొకసారి మాలలిచ్చే పిలుపు చంద్రబాబు అంతం మాలం మాలల పంతం అనే దానికి ఆయన రుచి చూస్తారు.
మాలల పంతం, మాలల పంతం, జోహార్ పివి రావు, పివి రావు ఆశయాలను.
ఆయనతో తోటు పవన్ ఆయనతో తోటు పవన్ కళ్యాణ్ గారు కూడా అంతమొందడం ఖచ్చితంగా జరుగుతుందని హెచ్చరిస్తున్నాను. ఇది పి పవన్ కళ్యాణ్ గడ్డపై నుంచే మేము హెచ్చరిస్తున్నామని తెలియజేస్తున్నాను.
జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
జై భీమ్. ఇప్పటికే.